Sandhya Theatreలో ఏదైతే ఘటన జరిగిందో దాని మీద ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాల్లో ఘాటైన వ్యాఖ్యలు చేశారు. allu arjun గారి మీద, అదేవిధంగా తెలుగు సినిమా ఇండస్ట్రీ మీద ఆయన అనేక విమర్శలు చేశారు. ఈ ఇష్యూ మీద మేము అంబేద్కర్ రాజ్యాంగాన్ని అనుసరించి మాత్రమే పనిచేస్తాం తప్ప స్టార్ హీరో అని చెప్పి వెసులుబాట్లు కల్పించలేము అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది.
ఈ రోజున్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన చట్టం ప్రకారము దీనికి కారణమైన వాళ్ళను బాధితులను శిక్షించాల్సిందే అధ్యక్ష.
ఓవరాల్గా ఈ ఇష్యూ గురించి ఆయన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా తీవ్రమైన విమర్శలు allu arjun గారి మీద చేయడం జరిగింది. డిసెంబర్ రెండో తారీఖున Sandhya Theatre నుంచి పోలీసు వారికి ఒక నోట్ వెళ్ళింది. ఆ నోట్లో ఏం పేర్కొని ఉన్నదంటే, డిసెంబర్ నాలుగో తేదీన తొమ్మిది గంటల షోకి allu arjun గారు Sandhya Theatreకి రానున్నారు. కాబట్టి పోలీస్ శాఖ అక్కడ ఎటువంటి గొడవలు జరగకుండా క్రౌడ్ని కంట్రోల్ చేయడానికి భద్రత కల్పించాలని చెప్పి Sandhya Theatre వాళ్ళు ఒక లెటర్ పంపించారు. ఆ లెటర్కి సమాధానంగా డిసెంబర్ మూడో తారీఖున పోలీసు వారి నుంచి Sandhya Theatreకి ఒక లెటర్ వెళ్ళింది. మీరు ఏదైతే కోరారో అక్కడ సెక్యూరిటీ కల్పించడం మా వల్ల కాదు అని చెప్పి వాళ్ళు ముందుగానే తెలియజేసినట్టు రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు.
మూడు తారీఖు పోలీసులు తిరస్కరించారు. నాలుగు తారీఖు హీరో కానీ హీరోయిన్ కానీ సినిమా ప్రొడ్యూసర్స్ కానీ ఎవరు థియేటర్ రావడానికి వీల్లేదు.
అక్కడికి పోలీసు వాళ్ళు Allu Arjunని రావద్దు అని చెప్పి ముందుగానే చెప్పడం జరిగింది. అయినా కానీ allu arjun గారు పోలీసు వారి మాట వినకుండా ఆ రోజు థియేటర్ కాడికి వచ్చారు. థియేటర్ కాడికి వచ్చిన ఆయన సైలెంట్గా లోపలికి వెళ్ళిపోకుండా రూప్ టాప్ ఓపెన్ చేసి ఫ్యాన్స్ అందరినీ అలరిస్తూ రోడ్ షో చేసుకుంటా లోపలికి వెళ్ళటం జరిగింది. ఆ రోడ్ షో చేయటం వల్ల అక్కడ ఉన్నటువంటి క్రౌడ్ అంతా allu arjun గారి దగ్గరికి రావటానికి ప్రయత్నించారు. ఆ రావటానికి ప్రయత్నించిన క్రమంలో ఆయన చుట్టూ ఉన్నటువంటి బౌన్సర్లు ఫ్యాన్స్ అందరినీ నెట్టడం జరిగింది. ఆ సందర్భంగా allu arjun గారు ఏదైతే థియేటర్ గేటు దగ్గరికి లోపలికి వెళ్ళటం జరిగిందో ఆ సందర్భంలో క్రౌడ్ ఇంకా విపరీతంగా మీద పడిపోవడం జరిగింది. ఆ సమయంలో తొక్కిసలాట జరిగి రేవతి గారు అలాగే ఆ అబ్బాయికి దెబ్బలు తగలడం జరిగింది. అందులో రేవతి గారు మరణించడం జరిగింది. రేవతి గారు మరణించినప్పటికీ ఆ పిల్లోడి చేయి వదలలేదు అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది.
ఆ శవాలుగా మారిన తల్లి కొడుకు చెయ్యి ఇడవలే అధ్యక్ష, అట్లే చెయ్యి బిగ్గర పట్టుకొని
అదేవిధంగా అక్కడ గాయపడిన ఆ మహిళని, ఆ పిల్లోడిని ఫస్ట్ ఎయిడ్ చేసి పోలీసు వాళ్ళు హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. ఆ తర్వాత allu arjun గారి దగ్గరికి వెళ్ళి పోలీసు వారు బయట బ్యాడ్ సిచ్యువేషన్ నెలకొంది, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ ఆయనకు వివరిస్తే ఆయన సినిమా అయిపోయిన తర్వాత వెళ్ళటం వెళ్తాను అని అనటం జరిగిందంట. కానీ పోలీసు వారు గట్టిగా పట్టుబట్టు పడడంతో మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, లేకపోతే మేము పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లాల్సి వస్తుంది అని చెప్పడంతో ఎట్టకేలకు allu arjun గారు బయటికి కదలటం జరిగిందంట. ఆ బయటకు వచ్చిన తర్వాత కూడా ఆయన తిరిగి మళ్ళీ రోడ్ షో చేసుకుంటా వెళ్ళారు. ఆ ఇన్సిడెంట్ జరిగింది అని తెలిసిన తర్వాత కూడా ఆయన రోడ్ షో చేసుకుంటా వెళ్ళారు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఇంకొక కామెంట్ చేయడం జరిగింది.
చనిపోయి పిల్లగాడు చావు బతుకుల మధ్యలో ఉన్నాడు, మీరు వెళ్ళండి అని వెనక్కి పంపిస్తే కూడా మళ్ళీ కారులో రూఫ్ టాప్ ఓపెన్ చేసి చేతులు ఊపుకుంటా వెళ్ళిపోయింది అధ్యక్ష.
ఇదంతా అయిపోయిన తర్వాత, ఇష్యూ అంతా అయిపోయిన తర్వాత ఒక నైన్ డేస్ తర్వాత పోలీసు వారు ఆయన్ని ఏ లెవెన్గా చిత్రీకరించి ఆయన అరెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు కూడా పోలీసు వారికి allu arjun గారు సహకరించలేదు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా అరెస్ట్ అయిన తర్వాత హుటాహుటిన లంచ్ మోషన్ పిటిషన్ తెచ్చుకుండి బెయిల్ వచ్చేటట్టు చేసుకున్నారు. ఇదంతా అయిపోయిన తర్వాత సినిమా ఇండస్ట్రీ అంతా ఆయనకి ఏదో దెబ్బలు తగిలేసినట్టు, ఆయన ఎక్కడికో యాక్సిడెంట్ అయినట్టు, కిడ్నీలు ఏయో పోయినట్టు మొత్తం సినిమా ఇండస్ట్రీ అంతా కదిలి వెళ్ళి ఆయనకి సానుభూతి వ్యక్తం చేసింది. అటువంటి సినిమా ఇండస్ట్రీ గాయపడిన ఆ పిల్లోడి దగ్గరికి ఎందుకు వెళ్ళలేదు, తల్లిని కోల్పోయిన ఆ పిల్లోడి దగ్గరికి ఎందుకు వెళ్ళలేదు అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. ఆ పిల్లోడిని allu arjun గారు పట్టించుకోవట్లేదు, సినిమా ఇండస్ట్రీ కూడా పట్టించుకోలేదు అని చెప్పి ఇలా తీవ్రమైన వ్యాఖ్యలన్నీ చేశారు. ఇది ఓవరాల్ ఆయన చేసిన వ్యాఖ్యల్లో ఎక్కడ తేడా కొడుతుందంటే, ఆయనకి ఈ ఇష్యూ తెలిసిన తర్వాత కూడా బయటకు వచ్చేటప్పుడు ఆయన ర్యాలీగా చేసుకుంటూ ఆయన బయటకు వెళ్ళారు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. అదేవిధంగా పోలీసులు అరెస్ట్ చేస్తానికి వచ్చినప్పుడు కూడా ఆయన సహకరించలేదు అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఇప్పటి వరకు ఈ ఇష్యూలో వచ్చిన ప్రతి వీడియోని చాలా మంది చూసుంటారు, కానీ ఈ వాదనలు ఎక్కడ వినిపించలేదు. allu arjun గారేమో ఆ ఇష్యూ జరిగినట్టు నాకు మరుసటి రోజు మార్నింగే తెలిసిందే అని చెప్పి ఆయన ఒక వీడియోలో మాట్లాడారు. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి గారేమో ఆయన తెలిసినా కూడా మళ్ళీ ర్యాలీ చేసుకుంటూ బయటికి వెళ్ళారని చెప్పడం జరుగుతుంది. ఇక అరెస్ట్ చేసినప్పుడు చూసాం, చిన్న వాగ్వాదమే తప్ప కానీ ఆయన నేను రాను, నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పి పట్టుపట్టడం అట్లాంటి కార్యక్రమాలు ఏం చేయలేదు. కానీ దాని మీద కూడా రేవంత్ రెడ్డి గారు ఎలిగేషన్ వేయడం జరిగింది. సినిమా ఇండస్ట్రీ మీద ఎలిగేషన్ వేశారు, అది కరెక్టే, వర్తబుల్లే. ఎందుకంటే ఆయన ఒకరోజు అరెస్ట్ చేస్తేనే అంత హడావిడి చేసింది సినిమా ఇండస్ట్రీ. కానీ ఆ బాబు హాస్పిటల్లో ప్రాణాలతో చెలగాటం ఆడుతూ ఉంటే సినిమా ఇండస్ట్రీ ఎందుకు సానుభూతి తెలియజేయలేదు అన్నదే ఆయన వ్యాలిడ్ పాయింట్ అడిగారు. అదేవిధంగా Sandhya Theatre వాళ్ళు లెటర్ పంపారు అన్న దాని మీద కూడా ఒక క్లారిటీ ఇచ్చారు. వాళ్ళకి పంపిన లెటర్కే మేము రిప్లై కూడా ఇచ్చాము, అయినా కానీ వీళ్ళ మాట వినలేదు. ఈ మాట వినని పరిస్థితుల వల్లనే ఈ సిచ్యువేషన్ ఏర్పడింది, దానికి అనుగుణంగానే మా పోలీస్ శాఖ వాళ్ళు చర్యలు తీసుకున్నారు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. దీని మీద కూడా, ఈ ఇష్యూ మీద కూడా మా తప్పిదేం లేకపోయినా మా మీద బురద జల్లుతున్నారు, మా మీద రాజకీయంగా బురద జల్లుతున్నారు అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. ఈ ఓవరాల్ ఇష్యూలో అయితే ఇదేదో సైలెంట్ అయిపోతుంది అనుకున్నాం కానీ అయ్యేలా లేదు. రేవంత్ రెడ్డి గారు గట్టిగానే పట్టుకున్నారు ఈ ఇష్యూని. దీంట్లో ఎవరో ఒకరికి గట్టిగా ఉచ్చు బిగుసుకుంటుంది, గట్టిగా బిగుసుకుంటుంది. అది allu arjun గారికా లేకపోతే ఇంకొకరికా ఇంకొకరికో అది తెలియదు, కానీ ఆ పిల్లోడికి గన ఏదన్నా ఇంకా బ్యాడ్ సిచ్యువేషన్లు ఎదురవుతే కనుక ఈ ఉచ్చు ఖచ్చితంగా allu arjun గారికి బీసుకుండేలానే ఉంది. ఎందుకంటే నేను గత వీడియోలో కూడా చెప్పా, ఈ ఇష్యూ కామ్ అయిపోతుంది అనుకున్నాను. కానీ రేవంత్ రెడ్డి గారు allu arjun గారిని పర్టికులర్గా ఉద్దేశించి మాట్లాడిన మాటలు చూస్తే కనుక ఈ ఇష్యూని ఆయన చిన్నదిగా తీసుకున్నట్టు లేదు, గట్టిగానే పట్టుకున్నారు. ఎందుకంటే ఈ ఇష్యూ వల్ల కొంత నెగిటివిటీ వచ్చింది ఫస్ట్ కాంగ్రెస్ పార్టీకి. allu arjun గారు ఏదో సీఎం గారి పేరు సరిగ్గా పలకలేకపోయారు అని చెప్పి ఆయన తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు అని చెప్పి ఈ టీఆర్ఎస్ వాళ్ళు మిగిలిన వాళ్ళు ట్రోల్ చేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఈ ఇష్యూ మీద నెగిటివిటీ తగ్గింది. ఎప్పుడైతే సినిమా ఇండస్ట్రీ అంతా allu arjun గారు ఇంటికి వచ్చిన తర్వాత మొత్తం పొలవమంటే వెళ్ళిపోయారు, ఆయనకు సానుభూతి వ్యక్తం చేశారు. వీళ్ళేంటి ఇంత వరస్ట్గా ఉన్నారు, ఒక బాబు అక్కడ ప్రాణాలతో కొట్టుముట్ట ఆడుతూ ఉంటే ఆయన ఎవడో పట్టించుకుంటలేదు, ఒకరోజు allu arjun గారు జైలుకి వెళ్ళి వచ్చినందుకే ఇంత సానుభూతి వ్యక్తం చేస్తున్నారు, ఆ పిల్లోడి మీద ఎందుకు సానుభూతి వ్యక్తం చేయట్లేదు అని చెప్పి ప్రజలు ఖచ్చితంగా అనుకున్నారు ఆ విషయం మీద. దాంతో కాంగ్రెస్ వాళ్ళకి కొంచెం నెగిటివిటీ తగ్గింది ఈ ఇష్యూలో. ఉద్దేశపూర్వకంగా అరెస్ట్ చేశారు అన్న స్థాయి నుంచి చేసినా పర్లేదు అనే స్థాయికి జనం ఇప్పుడు ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు చేసిన పనులు అలా ఉన్నాయి. allu arjun గారికి ఈ పుష్ప టూ సినిమా ఎంత పేరు తీసుకొచ్చిందో, ఎంత కలెక్షన్ తీసుకొచ్చిందో అంతకన్నా డబల్ చెత్తనేమైతే తీసుకొచ్చింది.